దాంట్లో ఎవరు
ఎస్ శ్రీనివాస్ గారు మళ్ళీ వస్తానండి, ప్లీజ్. బొలిశెట్టి శ్రీనివాస్ గారు మళ్ళీ వస్తాను. మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు రిక్త హస్తాన్ని అధికార పార్టీ చూపిస్తుంది. డిఎస్సి పేరుతోని హడావుడి చేసినటువంటి డిఎస్సి కూడా నిర్వహించడం సాధ్యం కాదని ప్రభుత్వ టెక్నికల్ కమిటీ తేల్చి చెప్పింది. ఏంటి ఇప్పుడు పరిస్థితి?
నమస్కారం అండి. మీకు ప్యానెల్లో పాల్గొన్న పెద్దలకు, చూస్తున్న వీక్షకులకు అందరికీ గణతంత్ర 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో పాటు ఏదో ఈ రోజన్నా స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడుకుందాం, అనవసరమైనటువంటి భాష మాట్లాడడం, అనవసరమైనటువంటి సబ్జెక్ట్ మాట్లాడడం బాగుండదని నేను అనుకుంటున్నా.
ఎస్, అంటే భావోద్వేగం అండి, తప్పదు అది.
నేనేం అనవసరమైన టాపిక్ కానీ నేను ఎవరినేం తిట్టలేదు రెడ్డి గారు, మీరు don't think నన్ను అలా అనుకోవాల్సిన అవసరం లేదు.
అదే ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు మరి ఈ రోజు ఎందుకో చాలా మార్పు కనపడుతుంది ఆయనలో. బొలిశెట్టి శ్రీనివాస్ గారు అన్నా కొద్దిసేపు
నేను మాట్లాడే వాస్తవం ఉంటుంది తప్ప.
ప్లీజ్.
మీరు మాట్లాడినారు కదా, మళ్ళీ మీరు మాట్లాడతారు, కొద్దిసేపు.
నేను మాట్లాడండి.
ఈరోజు చాలా వాస్తవాలు మాట్లాడినారు. ఏం మాట్లాడినారు? ఉచితాలు ఇవ్వడం మంచిది కాదు, నాకు నచ్చడం లేదు. ఓకే, ఇదేది మన రిజర్వేషన్ పెట్టడం మంచిది కాదు, నచ్చలేదు. మరి వాళ్ళ నాయకుడిగా సుప్రీమా, ఆయన సుప్రీమా? ఆయన ఏం చెప్పినాడు వాళ్ళ నాయకుడు? ఈ ఉచితాలు మేము రద్దు చేయము, ఇంతకన్నా మంచి మెరుగైన ఉచితాలు ఇస్తామని చెప్పి మరి వాళ్ళ నాయకుడు చెప్పినాడు. సేమ్ టైంలో మా సీనన్న వాళ్ళ నాయకుడు కూడా ఇదే మాట చెప్పినాడు, మేము జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినట్టు ఏవి కూడా తీసేము, వాటికన్నా ఇంకా మెరుగైనటువంటి పాలన అందిస్తామని. మరి దీనికి ఏమర్థం చెప్పాలో నాకు అర్థం కాలే. ఒకటి. రెండోది, ఉద్యోగాల గురించి, రాష్ట్ర కరువు పరిస్థితి గురించి, రాష్ట్ర ఇబ్బందుల గురించి, రాష్ట్రానికి ఉన్నటువంటి సమస్యల గురించి బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు దగ్గరలోనే కరోనా స్టార్ట్ అయ్యి దాదాపు 2 సంవత్సరాల కరోనాతో మనకి ఇబ్బందులు అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఒక సంవత్సరం వచ్చిన తర్వాత వర్షాలు ఇవి ఇవి లోపల కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత అప్పటికే దాదాపు 2,07,000 రూపాయలు, 2,07,000 పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చిన సందర్భం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే జరిగింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని ఉద్యోగాలు ఒకేసారి ఇచ్చినటువంటి సందర్భం లేదు.
మోహన్ రెడ్డి గారు క్షమించాలి, మోహన్ రెడ్డి గారు క్షమించాలి. నేను అడిగిన ప్రశ్నకు దయచేసి జవాబు చెప్తే వ్యూవర్స్ అందరూ దానికి జస్టిస్ చేస్తారు. వాళ్ళందరూ ఏమంటున్నారంటేనంటే వైసీపీ అధికార ప్రతినిధులు ఎవరు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పరని కామెంట్, మీకు కామెంట్ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తానండి.
ఒక్కటి శ్రీశైలం గారు,
దయచేసి నేను డిఎస్సి నిరుద్యోగ సమస్య కాదు, మీరు నెలకు 5,000 ఇచ్చి, మీరు నెలకు 5,000 ఇచ్చి రిక్రూట్ చేసుకున్నటువంటి వాలంటీర్ల గురించి అడగలేదు.
నాకు అర్థమై నేను చెప్పే మీరు చెప్పకుండా నాకు అర్థమైంది.
ఇంకా అంటే మినిమం వేజెస్ కూడా ఇవ్వకుండా యువతను మీరు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నటువంటి లక్షలాది మంది యువకుల గురించి అడగలేదు. మీరు జాబ్ క్యాలెండర్ గురించి రిక్తాహస్తం చూపించారు. మీరు డిఎస్సిలో 32,000 పోస్టులు ఉంటే 6,000 పోస్టులు వేస్తామన్నారు. ఆ 6,000 పోస్టులకు కూడా ఈరోజు దిక్కు దివానా లేనటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ యువకులు ఉన్నారని చెప్పి దాని మీద మాట్లాడండి ప్లీజ్.
ఇప్పుడు శ్రీశైలం గారు, మీరు అడిగిన క్వశ్చన్ ఒకటి, వాళ్ళు చెప్పిన ఆన్సర్లు రకరకాలు ఉన్నాయి.
Yes,
వాళ్ళు ఇద్దరు చెప్పిన తర్వాత మీ మూడో వ్యక్తి మీరు అడిగిన తర్వాత దానికి నేను ఆన్సర్ చెప్పకుండా ఒకే ఒక్క క్వశ్చన్ ఆన్సర్ చెప్పి ఇట్లా కూర్చుంటే వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తారా వాళ్ళతో నన్ను
మీరు చెప్పారు కదా ఇప్పుడు మా నాయకుడు
no,
తిట్టడానికి?
ఎర్రదీస్తారు.
I'm living up to you అండి.
అది ఎట్లా sir సార్, కొంచెం ఓపిగ్గా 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 వినండి.
Mohan Reddy గారు మీకు వదిలిపెడుతున్నా, మీరు నిర్ణయం తీసుకోండి please.
మనం Andhra Pradesh కు సంబంధించినటువంటి చరిత్ర మాట్లాడుతున్నాం.
3 minutes time for you please.
ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి చరిత్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడుతున్నాం. chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల్లో కేవలం 34,000 పోస్టు మాత్రమే, స్టేట్ మొత్తం అన్ని ఉద్యోగాలు కలిపి 34,000 పోస్టు ఇచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో 2,07,000 ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చి, ఆ తర్వాత ఇవన్నీ ఇప్పుడు మన గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఎస్ఐ ఉద్యోగాలు కానీ కానిస్టేబుల్ ఉద్యోగాలు కానీ, మేము లైబ్రరీలో నేను ఫిలప్ చేసిన 15 ఉద్యోగాలు, నేను ఎవరో కాదు మా భార్య చైర్మన్, మేము 15 ఉద్యోగాలు లైబ్రరీలో అనంతపురం జిల్లాలోనే మాత్రమే చేసినాం. అన్ని జిల్లాలో ఆ విధమైనటువంటి బ్యాక్లాగ్ పోస్ట్ కానీ అనేకమైనటువంటి పోస్ట్ అన్ని ఫిలప్ చేయడం జరిగింది. కానీ నేనేమంటున్నానంటే డిఎస్సి కూడా ఫిలప్ చేయాలనే ఉద్దేశంలో భాగంగానే చేయాలనుకున్నప్పుడు మీరంటున్న టెక్నికల్ అని నేను ఇంతవరకు దాన్ని స్టడీ చేయలే. దాన్ని చేయాలని మేమే తప్పించుకొని పోవాలని కాదు. 98 అండి, 1998లో chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డిఎస్సి వాళ్ళను క్వాలిఫై చేసి వాళ్ళు రోడ్లలో ఇడిచిపెట్టి వాళ్ళు టీ బంకుల్లోను బీడీల బంకుల్లోను అడక్క తింటాను, రోడ్ల మడి ప్రైవేట్ స్కూళ్ళలోను లాస్ట్ బిచ్చం ఎత్తుకుంటా తిరుగుతున్నటువంటి వ్యక్తులకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత వాళ్ళందరికీ టీచర్ పోస్ట్ ఇచ్చిన శభాష్ జగన్ అన్న, ఇంతకన్నా మంచి మనసు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు రారని ఆ టీచర్లు చెప్తుంటే ఎట్లా సార్ మన ఇష్టం వచ్చినట్టు
లైవ్ లో అబద్ధాలు చెప్పకండి,
ఇది తప్పు
మనం
లైవ్ లో అబద్ధాలు
శ్రీశైలం గారు,
డిసైడ్ చేసి రుద్దేసి పారేస్తే
చెప్పకండి.
యాక్సెప్ట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బెస్ట్ ఎత్తుకుంటలేదు,
ఎట్లవుతుంది? ఏ విధంగా మనం
Please.
మీరే పెద్ద.
మాట్లాడగలుగుతాం? ఎప్పుడు మనం చేయగలిగినాం? మన చరిత్రలో ప్రజలకు మేలు చేసినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్ చరిత్రలో chandrababu Naidu గారికి లేదు.
నేను దీనికి యాక్సెప్ట్ చేయనండి. ఏం మాడతారు మీరు? ఏం మాడతారు మీరు? ఏంటి యాక్సెప్ట్ ఏంటి బిచ్చగాళ్ళు అని మాడతారు ఏంటండి ఇది శ్రీశైలం గారు?
కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన
దాన్ని
Yes yes Srinivas గారు, ఎస్.
తర్వాత ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలతో పాటు
ఆంధ్ర రాష్ట్రాన్ని పిచ్చగాళ్ళగా చేసింది జగన్మోహన్ రెడ్డి
బిచ్చ
నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం
గారు కాదా
ఎత్తుగా చేయకండి మీరు, దయించి
కల్పించినటువంటి ఏకైక
చెప్పమానండి.
చేయొద్దు.
ముఖ్యమంత్రి. దాదాపు 7 లక్షల ఉద్యోగాలు కల్పించారు.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ పిచ్చగాళ్ళ చేసింది జగన్మోహన్ రెడ్డి గారే కదా, అప్పుల పాలు
శ్రీశైలం గారు అబద్ధాల్లో
పర్మనెంట్ ఉద్యోగాలు,
చేసి.
మాట్లాడినప్పుడు దాన్ని కట్ చేయండి సార్
కాంట్రాక్ట్ ఉద్యోగాలు, అవుట్
మరి నిజంగా ఆయన ఒప్పుకుంటున్నాడు అప్పుల పాలు
దయించి.
సోర్సింగ్ ఉద్యోగాలు, అలాంటి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే ఎక్కడ దొరకపోతే, వీళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీటెక్ చేసినటువంటి విద్యార్థులు చైన్ స్నాచింగ్
చేశారని. ఎలాంటి ఉద్యోగాలు ఇచ్చారు రెడ్డి గారు చెప్పండి? మీరు ఇచ్చే లైబ్రరీ ఉద్యోగాలా, వాలంటీర్ ఉద్యోగాలా?
ఆంధ్రప్రదేశ్ ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని బిచ్చ ఆంధ్రప్రదేశ్
అది మీ పార్టీ
చేసి
చేసింది మీకు.
కార్యకర్తలకు ఇచ్చిన ఉద్యోగాలు అవి.
దొంగలుగా దొరికి కేసుల్లో ఇరుక్కొని అనేకమైనటువంటి సమస్యలతో సతమతమైపోయినటువంటి సందర్భాలు telugudesam పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నాయి సార్.
మీ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్న ఉద్యోగాలు అవి.
మేము అధికారంలోకి వచ్చినాక కాలరెత్తుకొని తిరుగుతున్నారు ప్రతి ఒక్కడు. ఇంకా మేలు చేయాలనే ఉద్దేశంలో భాగంగా
<laughs> సార్ అడుక్కుంటున్నారు సార్, పక్క
రోడ్లు లేకుండా పడిపోయి
అనేకమైనటువంటి
రాష్ట్రంలో వాళ్ళు అడుక్కుంటున్నారు సార్, మన వాళ్ళు
నిజంగానే కాలర్ ఎత్తుకొని తిరుగుతున్నారండి.
చేస్తున్నారు,
బెగ్గింగ్
కాదండి
అనేకమైనటువంటి ఉద్యోగ అవకాశాలు
చేసుకుంటున్నారు దరిద్రంగా.
కాళ్ళు ఎత్తుకు తిరుగుతున్నారు,
కల్పించడానికి ప్రయత్నం
పక్క రాష్ట్ర
కాళ్ళు ఎక్కడి
చేస్తున్నారు.
ముఖ్యమంత్రి వాళ్ళు కాళ్ళు చేస్తున్నారు.
నుంచి పోతాయి.
అనేకమైనటువంటి సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు.
ఉద్దేశం చాలా ఉంది,
మోహన్
వీళ్ళ మధ్య మాటల
మాకు, మేము చూస్తున్నాం
రెడ్డి గారు ఒక మాట చెప్పండి,
తప్పించుకొని పోయి
గడిచిన 5 సంవత్సరాల నుంచి
మోహన్ రెడ్డి
ఎలక్షన్ టైంలో ఏదో
చూస్తున్నాం.
గారు ఒక మాట
5
ఒకటి రెండు చెప్పి
చెప్పండి,
సంవత్సరాలు
వాళ్ళని ముప్పై పెట్టి
మోహన్ రెడ్డి గారు ఒక మాట
సదుపాయాలు
మారేడుకాయ చేసి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేయాలి.
చెప్పండి. పక్క రాష్ట్ర మంత్రులు ముఖ్యమంత్రులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అడుక్కుంటున్నారు లేదంటున్నారా ప్రభుత్వం?
నేను మంచి చేసింటే నాకు ఓటు వేయండి, నేను మంచి చేయకపోతే నాకు ఓటు
దీనికి సమాధానం
శ్రీనివాస్
వేయద్దు అని
చెప్పండి.
చౌదరి గారు ఆగండి ప్లీజ్.
పక్క రాష్ట్ర మంత్రులు
శ్రీనివాస్ చౌదరి
చెప్పినటువంటి ఏకైక
ముఖ్యమంత్రులు
గారు ప్లీజ్.
ముఖ్యమంత్రి భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పలే మంచి చేస్తుంటే మేలు చేయండి, మంచి చేయకపోతే మేలు చేయొద్దు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
బాగా సంపాదించాడు డబ్బుని.
మరి అదే telugudesam పార్టీ వాళ్ళు మేము 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలన చేసినాం, ఈ పరిపాలన చూసి నాకు ఓటేయండి అని చెప్పి chandrababu గారు చెప్పాలండి. chandrababu గారు ఆ మాటే చెప్పలేరు. అలయన్స్ పెట్టుకుంటారు, పొత్తులు పెట్టుకోవాలంటారు, మీడియాని సపోర్ట్ చేయాలంటారు, ఈనాడు ఎన్టీవీని తిడతారు, TV9 తిడతారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు, వాళ్ళ వ్యక్తిగత కుటుంబాలను తీసుకొచ్చి సమస్యలు తీసుకొచ్చి పెడతారు, రాష్ట్రంలో దేశంలో ఉన్న అన్ని పార్టీలతో కలిసి ముందుకు చేయాలనుకుంటారు. అవన్నీ ఎందుకంటే మేము
ముందు
నీ అబద్ధాలు ఎందుకు
5 సంవత్సరాల్లో
జగనన్న వదిలిన బాణానికి
శ్రీశైలం గారు?
ఈ పరిపాలన
ఇవాళ
సమాధానం చెప్పండి.
ఎస్
చేసినాము, ఈ 5 సంవత్సరాలు రాబోయే 5 సంవత్సరాలు చేస్తామని
మాట్లాడుకోమంటే ఇదా? ఫ్రీగా మాట్లాడుకోమంటే ఇది మాట్లాడతారు, అబద్ధాలు మాట్లాడతారా?
జగనన్న వదిలిన బాణానికి సమాధానం చెప్పండి ముందు.
చెప్పమనండి. అవన్నీ చెప్తే సరిపోతుంది కాదు. లేని పోనీ మాట్లాడితే ఎట్టా సార్? మాట్లాడాల్సింది మాట్లాడమను, చెప్పాల్సింది చెప్పమను, రేపు అధికారంలోకి వచ్చి ఏమి చేస్తాము అనేది
మోహన్ రెడ్డి గారు, మీ జగనన్న వదిలిన బాణానికి సమాధానం చెప్పండి ముందు.
మాట్లాడ
చెప్పమను. మేము చెప్పినటువంటి పథకాలు ఏ పథకాలు చెప్పమనండి.
వ్యవసాయం దండగా, రాష్ట్ర అప్పులు పాలు చేశాడు,
వాళ్ళు చెప్పిన తర్వాత ఎలక్షన్ రమ్మనండి, అప్పుడు శబాస్ అంటాం.
రాజధాని లేదు, పోలవరం లేదు అడిగి దానికి సమాధానం చెప్పండి ముందు.
వాళ్ళు చెప్పినట్టు ఒక్కటి 660 పథకాలు చెప్పి 660 హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా వాళ్ళు పెట్టినటువంటి మేనిఫెస్టో దాంట్లో వెబ్సైట్ నుండి తీసేసినటువంటి చరిత్ర వాళ్ళదైతే, ఇట్లా పెట్టుకొని చూపిస్తున్నటువంటి చరిత్ర మాదండి. ఇచ్చినటువంటి హామీలు మొత్తం నెరవేర్చుకుంటూ వచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే.
లేదు లేదు.